అందరు నమస్కారం. నేను మీ మంగినపల్లి వెంకట చేతన్. విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగులు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు నోటిఫికేషన్కి. ఒక్క అంటే ఒకటి నోటిఫికేషన్ లేదు, జాబ్ క్యాలెండర్ అమలు లేదు. విద్యార్థులు హాస్టల్ ఫీజులు, బస్ ఫీజులు పెట్టుకొని లైబ్రరీలకు, రీడింగ్ హాల్ల చుట్టూ తిరుగుతున్నారు. కానీ నిద్రపోతున్న ఈ తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు మేలుకుంటుందో తెలుస్తలేదు. ఎందుకంటే చాలామంది సఫర్ అవుతున్నారు, ఫ్యామిలీలు కూడా సఫర్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని నిరుద్యోగుల తరపున ఒక నోటిఫికేషన్లు రిలీజ్ చేయడం కానీ, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం కానీ చేస్తే ఏంటంటే రేపటి వరకు వాళ్ళు ఈ భవిష్యత్తు నిర్ణయించుకొని మంచి మార్గాన్ని ఎంచుకుంటారు. లేదంటే చాలామంది వివిధ మార్గాల్లో వాళ్ళ లైఫ్ని కూడా రిస్క్ చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మన తెలంగాణ గవర్నమెంట్ ఏంటంటే మా దృష్టిలో ఎంచుకొని జాబ్ క్యాలెండర్లు కానీ, జాబ్ నోటిఫికేషన్ కానీ వెంటనే విడుదల చేయాలని మా డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో GPO ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయకుండా పాత విఆర్ఓలతోని మన భర్తీ చేయడానికి ఎగ్జామ్ పెట్టి దాని తగ్గట్టు సెలెక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి ఎగ్జామ్ అయిపోయింది. ఆల్రెడీ GPOల నియామకాలు కూడా దాదాపు ఖరారైన వేళ మళ్ళీ నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రేపు మాపో వస్తుంది నోటిఫికేషన్ అనుకుంటే దానికోసం ప్రిపేర్ కావాలని లైబ్రరీల చుట్టూ, అటు స్టడీ హాల్ల చుట్టూ తిరుగుతున్న, కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్న యువత ఈరోజు మళ్ళీ నిన్న ఏమన్నారంటే, ఆ GPOలు ఉన్న విఆర్ఓలకు కూడా మళ్ళీ రిటన్ ఎగ్జామ్ పెట్టి, మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టి, క్వాలిఫై కాని వాళ్ళు కూడా రీ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ క్వాలిఫై చేస్తామని అంటున్నారు. దీన్ని ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచించాలి, ఆలోచించాల్సిన విషయము. ఎందుకంటే నిరుద్యోగులు చాలా ఎదురు చూస్తున్న నోటిఫికేషన్ కోసం. మీ అందరూ దయచేసి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరి నిరుద్యోగ మిత్రులకి ఫస్ట్ ధన్యవాదాలు. నా పేరు కిరణ్, నల్గొండ లైబ్రరీ. నేను ఇట్లా గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను, కాకపోతే రాలేదు. ఈ గ్రూప్ 2 ప్రిపేర్ డిసెంబర్ నుంచి మళ్ళీ ఇప్పటిదాకా కనీసం ఒక 6 నెలల కాలం కానించి ఒక్క నోటిఫికేషన్ కూడా తెలంగాణ గవర్నమెంట్ భర్తీ చేయలేదు. గత మార్చిలో GPO notification 10,954 పోస్టులతోటి భర్తీ చేస్తామని చెప్పి మళ్ళా సీనియర్ కావాలని జీవో నెంబర్ 129 తీసుకొచ్చి పరీక్ష నిర్వహించి 3,505 మంది అర్హులని తీసుకుని మిగిలిన 7,404 పోస్టులని నిరుద్యోగులతో భర్తీ చేస్తామని చెప్పిన తెలంగాణ గవర్నమెంట్ మరియు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు దాని గురించి ఎలాంటి చర్చ లేదు. నిరుద్యోగులతో భర్తీ చేస్తామని ఒక మాట కూడా లేదు. ఇప్పుడు మళ్ళా కొత్తగా మళ్ళీ ఇంకొక జీవో రిలీజ్ చేసి పాత విఆర్ఓ విఆర్ఓలకి మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించి మళ్ళీ తీసుకుందామని వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎట్లా ఉన్నదంటే 10th class అబ్బాయికి ఇది 10th class పరీక్షలా చేస్తున్నారు. 10th అయిపోతే మళ్ళీ ఇంటర్, మళ్ళీ సప్లిమెంటరీ, సప్లిమెంటరీ అయిపోగానే మళ్ళీ కాకపోతే మళ్ళీ ఇయర్ ఇట్లా రాసుకుంటూ పోతూనే ఉంటుంది. అట్లానే చేస్తుంది గవర్నమెంట్ కూడా. ఈ గవర్నమెంట్కు అసలుకి నిరుద్యోగులు ఫస్ట్ గెలవగానే సీఎం రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ చెప్పిండు, ఈ మేము నిరుద్యోగులతో ఏర్పడింది మా ప్రభుత్వము, ప్రజాప్రభుత్వం అని చెప్పింది. కాకపోతే ఆయన వచ్చి 18 నెలలు అవుతున్నా కానీ ఇలాంటి ఒక్క నోటిఫికేషన్ కానీ కూడా లేదు. భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు శాసనసభలో జాబ్ క్యాలెండర్ అని ప్రవేశపెట్టిండు. నిన్న చూస్తే మళ్ళా జాబ్ క్యాలెండర్ కోసం ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఇది బూటక ప్రభుత్వము. దీని మాటలు నమ్మితే ఉన్న బొచ్చు గోకావాల్సి వస్తుంది, మళ్ళీ రాకుండా చేస్తుంది. ఈ గవర్నమెంట్ తక్షణమే GPO నోటిఫికేషన్ విడుదల చేసి నిరుద్యోగులతో భర్తీ చేసి నిరుద్యోగులను మరియు కోర్టు కేసులు లేని ఈ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, మిగిలిన ఎఫ్ఆర్ఓ కానీ, ఏఈ జాబ్లు కానీ, ఒక గ్రూప్ 1 తప్ప గ్రూప్ 2 తప్ప వేరే ఏఈ కూడా కోర్టు కేసులో లేవు. ఈ మిగతా పోస్టులన్నీ భర్తీ చేసి నిరుద్యోగులని ఆదుకోవాలని మా మనవి. Thank you.